చాలా అంటే చాలా రుచిగా మైదా పిండి లేకుండా, అదే కాదండి ఎలాంటి పిండి లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మైదా పిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం ముందుగా ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వ తీసుకోవాలండి. ఈ రవ్వని 1.5 కప్పు వరకు ఒక గిన్నెలోకి తీసుకొని రవ్వకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ముందుగా ఉప్పు రవ్వలో బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. 1.5 కప్పు వరకు రవ్వ తీసుకున్నాం కదా, ఇప్పుడు గిన్నెలోకి 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని నానపెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ ఇందులోకి ఒక 2 చుక్కల వరకు నిమ్మరసం కూడా, మరీ ఎక్కువ కాదు, మనం వేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటాకి సరిపడా నిమ్మరసం కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే చాలు. ఈ విధంగా నేను కొంచెం నిమ్మరసం పిండుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఈ లోపల మనకి రవ్వ కూడా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఈ విధంగా చూడండి, అయితే మనకి ఇంకొంచెం టైం పడుతుంది రవ్వ నానటానికి. ఇక్కడ ఒకసారి కలిపేసుకొని నేను మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత రవ్వ కొంచెం నానిన తర్వాత ఇందులోకి కొంచెం వంట సోడా కానీ కొంచెం ఈనో కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకుంటే మనకి పిండి అనేది గట్టిగా లేకుండా కొంచెం బోలు బోలుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇక నేను ఏమీ నీళ్లు వేయలేదు, ముందు వేసుకున్న ఆ 2 కప్పుల నీళ్లు వరకేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 లేదా 3 చెంచాల వరకు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఈ విధంగా ఇడ్లీలాగా వేసుకోవాలండి. చిన్న చిన్న ఇడ్లీలాగా పిండిని వేసుకొని పైన మనం ఈ ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమ్ ఏవైతే కట్ చేసుకున్నామో ఈ కూరగాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇప్పుడు వీటిని రెండు వైపులా కాల్చుకుంటే చాలు, మనం ఊతప్పం మాదిరిగా చాలా రుచిగా ఉంటాయి.
వీటికి కాంబినేషన్ వచ్చేసి టమాటా పచ్చడి అండి. సూపర్గా ఉంటాయి టమాటా పచ్చడితో, చాలా రుచిగా ఉంటాయి. మరి మీ అందరికీ అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ రవ్వ దోశ ఊతప్పం రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.